సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన లాయుడ్ ఏసీ కంపెనీని హమీదా సిస్టమ్ వారి ఆధ్వర్యంలో గురువారం telangana లాయిడ్ కంపెనీని ఏఆర్ఎం జీవన్ కామినేని బ్రాంచ్ సురేంద్ర ప్రారంభించి మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన లాయుడ్ ఏసీ కంపెనీని హమీదా సిస్టమ్ వారి ఆధ్వర్యంలో గురువారం telangana లాయిడ్ కంపెనీని ఏఆర్ఎం జీవన్ కామినేని బ్రాంచ్ సురేంద్ర ప్రారంభించి మాట్లాడారు. ప్రజలకు అత్యంత నమ్మకం కలిగిన లాయిడ్ కంపెనీని సూర్యాపేటలో ప్రారంభించినందుకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, రాష్ట్ర వ్యాప్తంగా లాయిడ్ కంపెనీ బ్రాంచీలు దాదాపు ఆరు ఉన్నాయని, అందులో భాగంగా గత సంవత్సరం నల్గొండ జిల్లాలో ప్రారంభించామని, ప్రజలు తమ కంపెనీని ఆదరించారని, ఈ సంవత్సరం సూర్యాపేటలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా హమీదా సిస్టమ్ బాబా ఫరీద్ మాట్లాడుతూ లాయిడ్ కంపెనీ బ్రాంచ్ని సూర్యాపేట జిల్లా ప్రజలు సద్వినియోగపరచుకోవాలని, ఇందులో బ్రాండెడ్ లాయిడ్ హావెల్స్ కంపెనీ ఏసీలు, ఎల్ఈడి టీవీలు, వాషింగ్ మిషన్, తవార్ ఏసీలు, ఫ్రిడ్జ్లు తదితర ఎలక్ట్రానిక్ వస్తువులు అందుబాటులో ఉంటాయని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Lloyd company A S M Anil Kumar, market head Shankar, Kutubuddin, M D Ajay, Mansoor Bhai, Yasin Ali, Yasaru Ahmed, M D Imtiaz తదితరులు పాల్గొన్నారు.
आवाज से बात करो।
ఇప్పుడు సూర్యాపేటలో కూడా షోరూమ్ మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం, లాయిడ్ హావెల్స్ బ్రాండ్. ఇంతకుముందు కూడా నల్గొండలో సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసినాం. అక్కడ చాలా బాగా రెస్పాన్స్ ఉన్నది, చాలా కస్టమర్స్ కూడా హ్యాపీ ఉన్నారు, ఫుల్ సాటిస్ఫై, సేల్స్ కూడా చాలా బాగుంది. అదే ప్లాన్గా మళ్ళీ సూర్యాపేటలో కూడా ఇంట్రడ్యూస్ చేసినాం.
లాయిడ్ ప్రతి ఇంట్లో లాయిడ్ ఇవ్వాలని మా ఆలోచన ఉన్నది. ప్లస్ అలానే సర్వీస్ కూడా, సర్వీస్ ఇవ్వటానికి రెడీ ఉన్నాం మేము. సూర్యాపేటలో కూడా సక్సెస్ఫుల్గా బ్రాండ్ బాగుంది, ఆఫర్స్ ఉన్నాయి, ఈఎంఐ ఆఫర్ ఉన్నది, క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి, cash back offers up to ten thousand దాకా క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది ఏసీస్ మీద, and T V, washing machine, refrigerators, chest freezers, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. దాని దాని దానికోసం మేము సూర్యాపేటలో కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
ఐటమ్స్ ఐటమ్స్ ఏమేమి లభిస్తున్నాయో పేర్లు చెప్పండి.
ఐటమ్స్ వినియోగదారులు మంచిగా మమ్మల్ని సహకరించారు.
ఐటమ్స్ పేర్లు ఏ ఐటమ్స్ లభిస్తాయో చెప్పండి.
ఏసీ ఎయిర్ కండిషన్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, కన్వర్టేబుల్ ఉన్నాయి, విత్ ఎయిర్ ప్యూరిఫైడ్ ఉన్నాయి, ఐఏక్యూ తోటి ఇంట్రడ్యూస్ చేసారు, ఐఏ మోడల్స్ రిలీజ్ అయినాయి, కొత్త కొత్త మోడల్స్ రిలీజ్ అయినాయి. ఏ బ్రాండ్లో ఈ సౌకర్యం అనేది లేదు. లాయిడ్లో సర్వీస్ ఉంది. ఇప్పుడు మేము తీసుకునేది కూడా S S D, sales service distribution, on the spot service ఉంటుంది మనకి. అదర్ కౌంటర్కి ఈ కౌంటర్కి డిఫరెన్స్ ఉంటుంది, థర్డ్ పార్టీ సర్వీస్ ఉండదు, డైరెక్ట్ లాయిడ్ సర్వీస్ ఉంటుంది. ఎన్నో అడ్వాంటేజెస్ ఉంటాయి ఈ స్టోర్లో పర్చేస్ చేస్తే. ఆ అడ్వాంటేజెస్ అన్నీ కస్టమర్స్ యూస్ చేసుకుంటే వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు సూర్యాపేట జిల్లా కేంద్రంలో అడ్రస్ చివరిసారి చెప్పండి.
అదే సూర్యాపేటలో సూర్యాపేట కస్టమర్స్కి ఆఫర్స్ కలగాల.
కొత్త బస్టాండ్ ఏరియా మనకి కొత్త బస్టాండ్ సమీపంలో
అడ్రస్.
ఏరియా వచ్చేసి new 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 bus stand towards Vijayawada road, C C M R shopping mall nearest.
సిఎంఆర్
అక్కడ ఈ షోరూమ్ స్టార్ట్ చేస్తున్నాం మనం. స్టార్ట్ అయిపోయింది ఈ రోజు నుంచి. సేల్స్ కూడా ఆల్రెడీ బుకింగ్స్ కూడా అయినాయి మాకు, బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
కస్టమర్ వినియోగదారులు సహకరించారు.
కస్టమర్స్ రెడీ ఉన్నారు. ఇంకా మ్యాక్సిమం అందరు రావాలా ఈ స్టోర్కి, తీసుకోవాలా, సర్వీస్ తీసుకోవాలా, ఆఫర్స్ తీసుకోవాలా, మంచి మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఓకే.